Hi friends, welcome back to our channel. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అయితే క్రెడిట్ అవుతున్నాయి. ఖచ్చితంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న ప్రతి ఒక్కరు కూడాను మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనమైతే చూస్తున్నాం ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్ ప్రూఫ్. ఈ యొక్క పేమెంట్ అనేది ఏ వారానికి సంబంధించింది అనేది చాలా నీట్గా నేను డీటెయిల్డ్గా వీడియోలో వివరించడం జరుగుతుంది. వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్సు, అదేవిధంగా బయట ఆడియన్స్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది జెన్యూన్గా నా ఛానల్ ద్వారా ఈ విధంగా మీ మొబైల్లో మీరు వీడియోస్ అనేది, అదేవిధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు అనేది తెలుసుకోవడం కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఇలాంటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్ వీడియో అంటే డబ్బులకు సంబంధించిన వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మన ఛానల్ పేరు పక్కన మనకి సబ్స్క్రైబ్ బటన్ అయితే కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అనేది ప్రతి ఒక్క ఆడియన్స్కి ఫ్రీ అండి, ఎటువంటి డబ్బులు అయితే చెల్లించవలసిన అవసరం అయితే లేదు. సో ఫ్రెండ్స్, ఇక్కడ లేట్ చేయకుండా మనం చూసుకున్నట్టయితే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్ ఇది. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బుల గురించి వీడియో అనేది నేను చేసేటప్పుడు, అదే పేమెంట్ ప్రూఫ్ అనేది మీకు చూపించేటప్పుడు ముందుగా మీరు అనేది డేట్స్ అనేది చెక్ చేసుకోండి అని ప్రతి పేమెంట్ ప్రూఫ్లో కూడా మీకైతే నేను చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే డేట్స్ ముందు చూడండి, 12/9/2025 అనగా మనకు చూసుకున్నట్టయితే 9:33 నిమిషాలకి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే మనకి రావడం జరిగింది. అక్కడ డేట్స్ని అయితే ముందు కన్ఫర్మ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, డేట్ చూసుకున్న తర్వాత పైన మనకి డబ్బులు అనేది కనిపిస్తుంది చూడండి. 1400 రూపాయలు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అయినట్టు చాలా నీట్గా కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడాను చాలా చక్కగా ఈ వీడియో అనేది అర్థమవుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఉపాధి హామీ పేమెంట్స్ అండి ఇవి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పెండింగ్ అమౌంట్ అండి ఇది. ఈరోజు సాయంత్రం లోపు ప్రతి ఒక్కరి అకౌంట్స్కి ఈ యొక్క ఉపాధి హామీ పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే జమ అవుతుంది. సో ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు ఏ వారానికి సంబంధించిన అమౌంట్ ఇది, దీనికి సంబంధించిన వివరాలు అనేది చాలా నీట్గా చెప్పండి అనేసి అడుగుతున్నారు. ఖచ్చితంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్లో మనం చెక్ చేసుకున్నట్టయితే చాలా సింపుల్గా మన యొక్క డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. లాస్ట్ మనం చూసుకున్నట్టయితే చూడండి, ఇది 18/17. సో ఫ్రెండ్స్, అంటే లాస్ట్ ఇది 1400 అనేది మనకు కనిపిస్తుంది. మీకు రెడ్ మార్క్ వేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి 1400 అనేది లాస్ట్లో కనిపిస్తుంది కదా. దీనికి సంబంధించిన అమౌంట్ అయితే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవుతుంది. మిగిలిన వారాల యొక్క అమౌంట్ అనేది ఈరోజు సాయంత్రం లోపు మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి కంప్లీట్గా బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అనేది చాలా నీట్గా చక్కగా మన ఛానల్ ద్వారా చాలా చక్కగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది మీరు తెలుసుకోండి.
సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ మిస్ కాకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఖచ్చితంగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో, అదేవిధంగా ప్రతి ఒక్క పేమెంట్ అప్డేట్ అనేది చాలా నీట్గా ఈ విధంగా మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి మనకి డేట్ చూసుకోండి. ఇక్కడ మనం డేట్ చూసుకున్నట్టయితే 23/6/2025. ముందుగా నా సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా డేట్స్ అనేది చూసి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్లో చెక్ చేసుకుంటారనేసి ఈ వీడియో ద్వారా అప్డేట్ని అయితే నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు అనేది ఆ డేట్స్లో పనికి వెళ్ళుంటే మీ యొక్క అమౌంట్ అనేది చెక్ చేసుకోగలరు. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క బిల్లు అప్డేట్ అనేది దాదాపుగా ఈరోజు రేపట్లోని ప్రతి ఒక్కరు కూడాను అందించగలను. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన వివరాలు అనేది చాలా నీట్గా మనం ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Hi friends, welcome back to our channel. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అయితే క్రెడిట్ అవుతున్నాయి. ఖచ్చితంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న ప్రతి ఒక్కరు కూడాను మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనమైతే చూస్తున్నాం ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్ ప్రూఫ్. ఈ యొక్క పేమెంట్ అనేది ఏ వారానికి సంబంధించింది అనేది చాలా నీట్గా నేను డీటెయిల్డ్గా వీడియోలో వివరించడం జరుగుతుంది. వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్సు, అదేవిధంగా బయట ఆడియన్స్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది జెన్యున్గా నా ఛానల్ ద్వారా ఈ విధంగా మీ మొబైల్లో మీరు వీడియోస్ అనేది, అదేవిధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు అనేది తెలుసుకోవడం కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఇలాంటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్ వీడియో, అంటే డబ్బులకు సంబంధించిన వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మన ఛానల్ పేరు పక్కన మనకి సబ్స్క్రైబ్ బటన్ అయితే కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అనేది ప్రతి ఒక్క ఆడియన్స్కి ఫ్రీ అండి. ఎటువంటి డబ్బులు అయితే చెల్లించవలసిన అవసరం అయితే లేదు. సో ఫ్రెండ్స్, ఇక్కడ లేట్ చేయకుండా మనం చూసుకున్నట్టయితే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్ ఇది. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బుల గురించి వీడియో అనేది నేను చేసేటప్పుడు, అదే పేమెంట్ ప్రూఫ్ అనేది మీకు చూపించేటప్పుడు ముందుగా మీరు అనేది డేట్స్ అనేది చెక్ చేసుకోండి అని ప్రతి పేమెంట్ ప్రూఫ్లో కూడా మీకైతే నేను చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే డేట్స్ ముందు చూడండి, 12/9/2025 అనగా మనకు చూసుకున్నట్టయితే 9:33 నిమిషాలకి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే మనకి రావడం జరిగింది. అక్కడ డేట్స్ని అయితే ముందు కన్ఫర్మ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, డేట్ చూసుకున్న తర్వాత పైన మనకి డబ్బులు అనేది కనిపిస్తుంది చూడండి.
1400 రూపాయలు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అయినట్టు చాలా నీట్గా కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడాను చాలా చక్కగా ఈ వీడియో అనేది అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నాను. ఉపాధి హామీ పేమెంట్స్ అండి ఇవి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పెండింగ్ అమౌంట్ అండి ఇది. ఈరోజు సాయంత్రం లోపు ప్రతి ఒక్కరి అకౌంట్స్కి ఈ యొక్క ఉపాధి హామీ పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే జమ అవుతుంది. సో ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, ఏ వారానికి సంబంధించిన అమౌంట్ ఇది, దీనికి సంబంధించిన వివరాలు అనేది చాలా నీట్గా చెప్పండి అనేసి అడుగుతున్నారు. ఖచ్చితంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్లో మనం చెక్ చేసుకున్నట్టయితే చాలా సింపుల్గా మన యొక్క డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. లాస్ట్ మనం చూసుకున్నట్టయితే చూడండి, ఇది 18/17. సో ఫ్రెండ్స్, అంటే లాస్ట్ ఇది 1400 అనేది మనకు కనిపిస్తుంది. మీకు రెడ్ మార్క్ వేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి 1400 అనేది లాస్ట్లో కనిపిస్తుంది కదా. దీనికి సంబంధించిన అమౌంట్ అయితే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవుతుంది. మిగిలిన వారాల యొక్క అమౌంట్ అనేది ఈరోజు సాయంత్రం లోపు మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి కంప్లీట్గా బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అనేది చాలా నీట్గా చక్కగా మన ఛానల్ ద్వారా చాలా చక్కగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది మీరు తెలుసుకోండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ మిస్ కాకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఖచ్చితంగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో, అదేవిధంగా ప్రతి ఒక్క పేమెంట్ అప్డేట్ అనేది చాలా నీట్గా ఈ విధంగా మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి మనకి డేట్ చూసుకోండి. ఇక్కడ మనం డేట్ చూసుకున్నట్టయితే 23/6/2025. ముందుగా నా సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా డేట్స్ అనేది చూసి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్లో చెక్ చేసుకుంటారనేసి ఈ వీడియో ద్వారా అప్డేట్ని అయితే నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు అనేది ఆ డేట్స్లో పనికి వెళ్ళుంటే మీ యొక్క అమౌంట్ అనేది చెక్ చేసుకోగలరు. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క బిల్లు అప్డేట్ అనేది దాదాపుగా ఈరోజు రేపట్లోని ప్రతి ఒక్కరు కూడాను అందించగలను. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన వివరాలు అనేది చాలా నీట్గా మనం ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.